Tholipaluku Chanel స్వాగతం. నేను జ్యోతి. నేటి ముఖ్యాంశాలు చూద్దాం. తిరుపతి గిరిజన పాఠశాల నుంచి ముగ్గురు విద్యార్థులు మాయం. సిబ్బంది నిర్లక్ష్యంపై తల్లిదండ్రుల ఆగ్రహం. రేవంత్ రెడ్డి ఇలాకాలో కలకలం. కాన్వాయ్పై రాళ్ల దాడి, కాంగ్రెస్లో వర్గపోరు. దేవుడి ముందు డ్రగ్స్ రీల్స్, లైకుల కోసం నేరాలకు పాల్పడితే కఠిన చర్యలు. తొర్రూరులో పోలీసుల అడ్డంకులు, బీఆర్ఎస్ నేతల బస్సు అడ్డంకితతో ఉద్రిక్తత. మదనపల్లిలో బాలిక దారుణ హత్య, డ్రమ్ములో మృతదేహం, నిందితుడికి ఉరిశిక్ష కోరుతూ వైసీపీ ఆందోళన. బయోఏసియా వేదికగా తెలంగాణ లైఫ్ సైన్సెస్ దూకుడు, పాలసీ నుంచి గ్లోబల్ పెట్టుబడుల దాకా స్పష్టమైన దిశ. ఇంటి ముందు వీధి కుక్కల దాడి, మహిళకు కాటు, రేబీస్ ఇంజెక్షన్లు. బంగ్లాదేశ్ ప్రమాణ స్వీకారానికి మోదీ బదులు ఓం బిర్లా, భారత్ బంగ్లా సంబంధాలపై ప్రియాంక చతుర్వేది ఘాటు వ్యాఖ్యలు. భారత్లో ఏఐ సమ్మిట్, ప్రతి భారతీయుడికి ఉపయోగపడేలా ఏఐ టెక్నాలజీ. జనగామ మున్సిపల్ ఎన్నికల్లో కలకలం, దళిత మహిళా కౌన్సిలర్లపై అసభ్య ప్రవర్తన, కాంగ్రెస్ నేతలపై ఫిర్యాదు. తిరుపతి జిల్లాలో విద్యార్థుల భద్రతపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. రేణిగుంట గిరిజన పాఠశాలలో ముగ్గురు విద్యార్థులు ప్రహరీ గోడ దూకి బయటకు వెళ్లారు. అయితే పాఠశాల సిబ్బంది గమనించకపోవడంతో గంటల తరబడి వారు కనిపించలేదు. సాయంత్రం హాజరు సమయంలో విషయం బయటపడింది. దీంతో తల్లిదండ్రులకు సమాచారం అందించారు. పిల్లలను కాపాడాల్సిన సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించారని, వారి భద్రతను గాలికి వదిలేశారని తల్లిదండ్రులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై అధికారులు విచారణ చేపట్టారు. నారాయణపేట జిల్లా మద్దూరు మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు తీవ్ర రూపం దాల్చింది. సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి కాన్వాయ్పై సొంత పార్టీ నాయకులే రాళ్ల దాడికి దిగారు. మున్సిపల్ చైర్మన్ పదవి విషయంలో తలెత్తిన వివాదంతో ఆగ్రహించిన కాంగ్రెస్ శ్రేణులు ఆయనను అడ్డుకొని రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసుల బందోబస్తు మధ్య తిరుపతి రెడ్డి అక్కడి నుంచి వెళ్లిపోయారు. సోషల్ మీడియా రీల్స్ పేరుతో యువత హద్దులు దాటుతోంది. మహాశివరాత్రి రోజున దేవాలయాల వద్ద మాదక ద్రవ్యాలను ప్రదర్శిస్తూ వీడియోలు తీయడం కలకలం రేపుతోంది. దైవ ప్రసాదం పేరుతో డ్రగ్స్ చూపించడం అత్యంత హేయమైన చర్య అని అధికారులు మండిపడుతున్నారు. లైకులు, వ్యూస్ కోసం చట్టాన్ని ఉల్లంఘిస్తే ఎన్డీపీఎస్ చట్టం కింద కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. క్షణికానందం కోసం జీవితాన్ని పణంగా పెట్టొద్దని, సోషల్ మీడియాను సృజనాత్మకతకు వేదికగా ఉపయోగించుకోవాలని సూచిస్తున్నారు. బాధ్యులపై ఎలాంటి ఉపేక్ష లేకుండా కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. తొర్రూరు మున్సిపాలిటీలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కౌన్సిలర్లతో కలిసి మున్సిపాలిటీ కార్యాలయానికి వచ్చిన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావును పోలీసులు లోపలికి అనుమతించలేదు. దీంతో ఆగ్రహించిన ఆయన రోడ్డుపైనే బైఠాయించి ధర్నాకు దిగారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు ఎర్రబెల్లి దయాకర్ను అదుపులోకి తీసుకున్నారు. ఇదిలా ఉంటే మున్సిపాలిటీపై భారత రాష్ట్ర సమితి ఆధిక్యం సాధించగా చైర్మన్ పదవి కోసం భారత జాతీయ కాంగ్రెస్ రాజకీయాలు చేస్తున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ ఘటనతో రాజకీయ వేడి మరింత పెరిగింది. మదనపల్లిలో 7 ఏళ్ల బాలిక హత్య ఘటన తీవ్ర కలకలం రేపుతోంది. కాట్లాటపల్లి రోడ్డులో నివసించే చేనేత కార్మికుడు గోపీనాథ్ కుమార్తె రిషికా ప్రియ సోమవారం సాయంత్రం అదృశ్యమైంది. కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన వన్ టౌన్ పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా దర్యాప్తు చేపట్టగా ఓ వ్యక్తి బాలికను దారుణంగా హత్య చేసి డ్రమ్ములో దాచినట్లు గుర్తించారు. ఈ ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు నిందితుడిని ఉరిశిక్ష విధించాలని డిమాండ్ చేశారు. వైసీపీ ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్, మాజీ చైర్మన్ షమీం అస్లాం ఘటనా స్థలానికి చేరుకొని ఆందోళన చేపట్టారు. ఈ కేసులో కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. హైదరాబాద్లో నిర్వహిస్తున్న బయోఏసియా సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ లైఫ్ సైన్సెస్ రంగంలో సాధిస్తున్న పురోగతిని స్పష్టంగా వివరించారు. ప్రపంచ వేదిక వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో దావోస్లో దేశంలోనే తొలిసారిగా ప్రత్యేక పాలసీ ప్రవేశపెట్టామని, జీనోమ్ వ్యాలీ విస్తరణ, one bio platform, green pharma city వేగంగా అమలవుతున్నాయని తెలిపారు. గ్లోబల్ కంపెనీలు తెలంగాణలో తమ సెంటర్లు ఏర్పాటు చేస్తామని, పాలసీ, మౌలిక సదుపాయాలు, ప్రతిభ, పెట్టుబడులను ఒకే దిశలో సమన్వయం చేస్తూ దీర్ఘకాల ప్రయోజనాలు సాధిస్తున్నామని స్పష్టం చేశారు. బయోఏసియా తెలంగాణ అభివృద్ధికి ప్రతీకగా నిలుస్తోంది. బెంగళూరులో వీధి కుక్కల దాడి ఘటన ఆందోళన కలిగిస్తోంది. తన కుమార్తె ప్రతిరోజు ఇంటి బయట వీధి కుక్కలకు ఆహారం పెడుతుండగా అదే కుక్కలు ఇంటి గేట్ వద్ద గుంపులుగా నిలబడ్డాయి. ఇంట్లోకి వెళ్లేందుకు ప్రయత్నించిన మహిళపై అవి ఒక్కసారిగా దాడి చేసి చేతిపై కరిచాయి. తీవ్ర గాయాల పాలైన ఆమెను వెంటనే ఆసుపత్రికి తరలించి రెబీస్ వ్యాక్సిన్లు ఇస్తున్నారు. ఈ ఘటనతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. జంతువులకు ఆహారం పెట్టేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని, భద్రతా చర్యలు తప్పనిసరిగా పాటించాలని వైద్యులు సూచిస్తున్నారు. బంగ్లాదేశ్లో నూతన ప్రభుత్వ ప్రమాణ స్వీకారం వేడుకకు ప్రధాని నరేంద్ర మోదీ బదులుగా స్పీకర్ ఓం బిర్లా హాజరవుతుండడం దౌత్య వర్గాల్లో చర్చనీయాంశమైంది. ఈ నిర్ణయంపై ప్రియాంక చతుర్వేది స్పందిస్తూ పాకిస్తాన్ ప్రభావం పెరుగుతున్న నేపథ్యంలో భారత్ బంగ్లాదేశ్ సంబంధాలను జాగ్రత్తగా నిర్వహించాల్సిన అవసరం ఉందన్నారు. తాత్కాలిక ప్రభుత్వ ప్రధాన సలహాదారులు మహ్మద్ యూనస్ వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నారని, వాటికి విదేశాంగ శాఖ తగిన సమాధానం ఇస్తుందని తెలిపారు. రెండు దేశాల మధ్య ఉన్న స్నేహబంధాన్ని తిరిగి బలపరచడం ఇప్పుడు అత్యంత కీలకమని ఆమె స్పష్టం చేశారు. ఏఐ సమ్మిట్లో జియో చైర్మన్ ఆకాష్ అంబానీ మాట్లాడుతూ భారత్లో ఏఐ సమ్మిట్ నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని, ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో భారత్ కృత్రిమ మేధస్సును ప్రతి భారతీయుడికి అందుబాటులో ఉండే సమగ్ర సాంకేతికగా మలుస్తోందని, దేశ అభివృద్ధికి ఏఐ కీలక శక్తిగా మారి కోట్లాది మందికి ఉపాధి, సేవలు, సాంకేతిక అవకాశాలను అందిస్తుందన్నారు. డిజిటల్ ఇండియా దిశగా భారత్ వేగంగా ముందుకు సాగుతోందని, ఏఐ భవిష్యత్తును మలిచే ప్రధాన సాధనం అని పేర్కొన్నారు. ఈ సమ్మిట్ దేశ టెక్నాలజీ రంగానికి కొత్త దిశను చూపుతోంది. Jangaon municipal chairman, vice chairman ఎన్నికల్లో ఉద్రిక్త చోటు చేసుకుంది. ఇండిపెండెంట్ దళిత మహిళా కౌన్సిలర్ మంజుల బీఆర్ఎస్ కు మద్దతుగా చేయి ఎత్తగా కాంగ్రెస్ కౌన్సిలర్ కరుణాకర్ రెడ్డి పాండు ఆమె చేయి పట్టి లాగుతూ అసభ్యంగా ప్రవర్తించినట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఎన్నికల ప్రొసీడింగ్ అధికారి సమక్షంలో ఈ ఘటన జరగడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఈ చర్యపై బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు. ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డితో పాటు కౌన్సిలర్లు సంబంధిత వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారికి ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై విచారణ కొనసాగుతోంది. ఇది ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరొక బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి Tholipaluku news.